ఓకే, ఈరోజుకి సంబంధించిన తెలంగాణ ఈనాడుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక ఎఫ్ఐఆర్కు ఎందుకు ఇంత ఆలస్యం? వైద్య విద్యురాలి అత్యాచార ఘటనపై బెంగాల్ ప్రభుత్వానికి నిలదీసిన సుప్రీంకోర్టు. పోలీసులు కళాశాల ప్రిన్సిపాల్ తీరుపై ఆగ్రహం. ఆసుపత్రి భద్రతా లోపాలపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేసిన అత్యున్నత న్యాయస్థానం. ఇక పని ప్రదేశాల్లో వైద్యులు, ఆరోగ్య సిబ్బందికి రక్షణపై జాతీయ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు. సభ్యులు వైద్యులు, ప్రముఖులు doctor D Nageswara Reddy, AIIMS director Srinivas అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక యావత్ దేశాన్ని నిర్ఘాంతపరిచిన కోల్కతా వైద్యురాలి అత్యాచార కేసు ఘటనపై సర్వోన్నత న్యాయస్థానం తీవ్ర ఆవేదన వ్యక్తం చేసింది. ఆర్జీ కార్ వైద్య కళాశాల ఆసుపత్రి జరిగిన ఘటన అత్యంత పాశవికం ఇంకా భయంకరమైనది పేర్కొంది. ఈ కేసులో ఎఫ్ఐఆర్ దాఖలు చేయడం జరిగిన అసాధారణ జాప్యంపై పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని తప్పుపట్టింది. నేరస్థలం సంరక్షణలో వైఫల్యాన్ని పోలీసులు నిలదీసింది. వైద్య కళాశాల ప్రిన్సిపాల్ వ్యవహరించిన తీరుపై మండిపడింది. ఇక వైద్య సేవల రంగంలో పనిచేస్తున్న మహిళలు, యువ వైద్యులు, సిబ్బంది భద్రత విషయంలో సంస్థాగత లోపాలున్నాయంటూ ఆందోళన వ్యక్తం చేసింది. వైద్య విద్యార్థులపై అత్యాచార ఘటన సుమోటోగా స్వీకరించి సుప్రీంకోర్టు మంగళవారం విచారణ చేపట్టింది. ఈ నెల 22 లోపు కేసుకు సంబంధించిన పూర్తి నివేదిక సమర్పించాలని బెంగాల్ ప్రభుత్వాన్ని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలో ధర్మాసనం ఆదేశించింది. ఆసుపత్రిపై అల్లరి, మూకదాడిపై నిరాకరించడంలో ప్రభుత్వం పోలీసులు వైఫల్యాన్ని ప్రశ్నించడంతో పాటు నిందితులపై ఏ చర్యలు తీసుకున్నారన్న అంటూ ఒక నివేదన ఇవ్వాలని కోరింది సిజేఐ బృందం. ఇక మరో లైంగిక దాడి కలకలం, బాధితుడి నర్సరీ పిల్లలు, నిందితుడి స్వరూప. ఇక మహారాష్ట్రలోని బద్లాపూర్ మన్నటిని ప్రజా ఆగ్రహం, పాఠశాల ఆస్తులు ధ్వంసం, పోలీసులపై రాళ్లు, రైళ్ల అడ్డగింత, ప్రిన్సిపాల్ సహా పలువురి సస్పెన్షన్. ఇంకా కోల్కతా అత్యాచార ఘటనలో నేపథ్యంలో మంగళవారం హైదరాబాద్ నెక్లెస్ రోడ్డు అంబేద్కర్ విగ్రహం వద్ద సెల్ ఫోన్ లైట్లు వెలిగించి నిరసన తెలుపుతున్న ఏఎస్ఐ గాంధీ, ఉస్మానియా ఆసుపత్రి జూనియర్ డాక్టర్లు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఉపాధ్యాయులు సర్దుబాటు ఎప్పుడో, విద్యార్థుల సంఖ్యను అనుగుణంగా హేతుబద్ధీకరణ ఎదురుచూపులు, గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలని విద్యాశాఖ, నష్టపోతున్న పేద విద్యార్థులు. విద్యార్థుల సంఖ్యను అనుగుణంగా టీచర్లు ఉండేలా హితబద్ధీకరణ చేయాల్సిన విద్యాశాఖ కనీసం పిల్లలు అధికంగా ఉన్న చోట తాత్కాలిక సర్దుబాటు చేయడంతో పాటు నిమ్మకు వీరెత్తినట్లు వ్యవహరిస్తుంది. ఇక బడులు తెరిచి 2.5 నెలలు అయిపోయిన ఆ సాధారణ బడిలు పదోన్నతుల ప్రక్రియ పూర్తి అయింది. అయినా ఉపాధ్యాయులు సర్దుబాటు మౌలిక అధిక ఆదేశాలను ఇవ్వడం లేదు. మార్గదర్శకాలు జారీ చేయాలని భావించిన దానిపై నిర్ణయం తీసుకోవడం లేదు. ఫలితంగా ఎక్కువ పిల్లలు ఉన్న చోట తక్కువ మంది టీచర్లు, ఎక్కువ ఉపాధ్యాయులు ఉన్న బడిలో తక్కువ విద్యార్థులు ఉన్న పరిస్థితులు పలు చోట్ల నెలకొన్నాయి. దీంతో పేద విద్యార్థులు నష్టపోతున్నారు, నిపుణులు ఆందోళన చెందుతున్నారు. విద్యా హక్కు చట్టం ప్రకారం ఎంతమంది పిల్లలు, ఎందరు టీచరు ఉండాలో స్పష్టంగా ఉంది అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక అమెరికాకు చోదక శక్తి మనోళ్లే. అదే ఆ దేశ ఆర్థిక అభివృద్ధిలో భారతీయ అమెరికన్లు గణనీయ పాత్ర. టెక్నాలజీ, వ్యాపార, హోటళ్ల రంగంలో ఆధిపత్యం, పన్నుల రూపంలో బిలియన్ల కొద్ది డాలర్లు చెల్లింపు అని అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక అమెరికా అగ్రరాజ్య ప్రపంచ దేశాలను శాసించే సత్తా ఉన్న దేశం. ప్రపంచ నలుమూలలో ఉన్న ఎందరో కళలు గమ్యం స్థానం అక్కడ స్థిరపడాలనుకునే వారికి స్వర్గ దాయం. అలాంటి అగ్రరాజ్యంలో తమ కళలు నెరవేర్చుకోవడానికి వెళ్ళిన భారతీయులు అద్భుత ప్రగతిని సాధించారు, సాధిస్తున్నారు. అన్ని రంగాలలో ప్రతిభ చూపుతూ దేశానికి ఆయపట్టుగా నిలుస్తున్నారు. ఆర్థిక అభివృద్ధి అండదండగా నిలుస్తున్నారు. ఇక టెక్నాలజీ నుంచి వ్యాపార దాకా, ఆతిథ్య రంగం నుంచి అంతరిక్ష దాకా మనోళ్ళ సత్తా చాటుతున్నారు. 51 లక్షల మంది ప్రవాస భారతీయులు భారత సంతతికి వారే ఆ దేశానికి అందిస్తున్నారు. ఇక సేవలపై ఇండియాస్పోరా అనే సంస్థ ఒక సంస్థ నివేదిక రూపొందించింది. స్మాల్ కమ్యూనిటీ ఇంకా big contributions, boundless horizons, the Indians diaspora in America అనే పేరుతో విడుదల చేసింది. ఈ నివేదిక ప్రవాసులు ఘనత వెల్లడించారు. ఇక మైగ్రేషన్ పాలసీ ఇన్స్టిట్యూట్ నుంచి సేకరించిన వివరాలు ఈ నివేదిక సంస్థ రూపొందించినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక 50 లక్షల మంది ఇండియన్ డయాస్పోరా, 50 లక్షల మంది ప్రవాస భారతీయులు భారత సంతతి ప్రాధాన్యం వహిస్తున్నారు. వీరిలో భారత్లో, అమెరికాలో జన్మించిన వారు అమెరికా జనాభాలో వారి వాటా 1.5% అన్నట్టు ఒక హెడ్లైన్స్ చూస్తుగా 45% మంది 2020 తర్వాత వలస. అమెరికా ఉన్న భారతీయులు 45% మంది 2010 తర్వాత వలస వెళ్ళారు. 30% మంది 2000 కంటే ముందే వెళ్ళారు. కొంతమంది ఈ మధ్యలో వెళ్ళగా మరి కొంతమంది అక్కడే జన్మించారు వారు ఉన్నారు. వీరు ఎక్కువ మంది న్యూయార్క్, కాలిఫోర్నియా, టెక్సాస్ రాష్ట్రాల్లో ఉన్నట్టుగా ఒక ప్రకటన అనేది ఉంది. ఇక్కడ హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఇక 72 మంది యూనికార్న్ స్టార్టప్ భారతీయులే. అమెరికాలో ఉన్న 648 యూనికార్న్ స్టార్టప్లో 72 మంది భారతీయులు వలస వెళ్ళారు. స్థాపించినవి ఈ స్టార్టప్ మొత్తం విలువ 195 మిలియన్ డాలర్లు, అంటే 16.38 లక్షల కోట్లు. ఇక 72 స్టార్టప్లు 55,000 మంది ఉద్యోగులు చేస్తున్నారు. మొత్తం యూనికార్న్ స్టార్టప్ కంపెనీలో ఉద్యోగాలు 13% సమానం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
ఇక 60% హోటళ్లు మన వాళ్ళే. అమెరికా 60% హోటళ్లు భారతీయులు అమెరికన్లే నిర్వహిస్తున్నారు. ఈ హోటళ్ల ద్వారా ఏటా $700 బిలియన్ అంటే 58.5 లక్షల కోట్ల వ్యాపారం జరుగుతుంది. ప్రత్యక్ష పరోక్షంగా 40 లక్షల మంది ఉపాధి లభిస్తున్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక 50% దాకా స్టోర్లు అమెరికాలో 35 నుంచి 50 దాకా నిత్యావసర దుకాణాలు భారతీయ అమెరికన్లు. ఈ దుకాణాల ద్వారా ఏటా $350 అంటే 29.4 లక్షల కోట్ల నుంచి $490 బిలియన్ అంటే 41 నుంచి 16 లక్షల కోట్లు వ్యాపారం జరుగుతున్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక 25.2 లక్షల కోట్ల పన్నులు అమెరికాలో భారతీయ అమెరికన్లు ఏటా $300 బిలియన్ అంటే పన్నులు చెల్లిస్తున్నారు. మన వాళ్ళు ఏటా $370 మిలియన్ నుంచి $460 మిలియన్ ఖర్చు చేస్తున్నారు. అమ్మకు పన్ను రూపంలో అమెరికా ఆర్థిక వ్యవస్థ ఇదే పెద్ద చోదన శక్తి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రాజీవ్ గాంధీ నివాళులు అర్పిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, దానం నాగేందర్, వి హనుమంతరావు, భట్టి విక్రమార్క అన్నట్టు ఒక ఫోటో అనేది ఇవ్వడం జరిగింది. ఇక సచివాలయమే సముచితం, తెలంగాణ తల్లి విగ్రహం అక్కడే ఏర్పాటు, డిసెంబర్ 9న ప్రతిష్టాపన. ఇక రాజు ముందు చూపుతో అదే దేశ ఆర్థిక పురోగతి, ఆయన విగ్రహం పెడతానంటే విమర్శల, భరోసాకు మళ్లీ అధికారం కల్లా. ఇక మాజీ ప్రధాని జయంతి సభలో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాష్ట్ర సచివాలయం ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని రాష్ట్ర అధికార పీఠమైన సచివాలయమే అన్ని విధాలుగా సముచితమైన స్థానం ఉందని, అక్కడే సగౌరవంగా ప్రతిష్టమని స్పష్టం చేశారు. ఏడాదికి డిసెంబర్ 9 విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాలు నిర్వహిస్తామని ప్రకటించడం జరిగింది. ఇక జ్వరాలతో విలవిల, భారీగా పెరుగుతున్న డెంగ్యూ కేసులు, హైదరాబాద్ చుట్టుపక్కల అత్యధికం, పొంచి ఉన్న మలేరియా, గన్యా ముప్పు. ఇక వాతావరణ మార్పులు, అధ్వాన పారిశుద్ధ్య పరిస్థితులే కారణం. ఆదిలాబాద్ రిమ్స్ రోగులతో కిటకిటలాడుతున్న ఓపీ విభాగం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ప్రభుత్వ వ్యవసాయ సలహాదారుగా పోచారం, పాడి పరిశ్రమ అభివృద్ధి సమాఖ్య చైర్మన్ గా గుత్తా అమిత్ రెడ్డి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక అధికారంలో రాగానే అధికారంలోకి వచ్చిన తొలి రోజే తొలగిస్తాం, సచివాలయం ఎదుట రాజీవ్ విగ్రహం ఏర్పాటుపై కేటీఆర్ పునరుద్ఘాటన అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రుణమాఫీ జమ ఆలస్యం చేయవద్దు, కొత్త రుణాలు త్వరగా ఇవ్వండి, బ్యాంకర్లు కమిటీ సమావేశంలో ఉప ముఖ్యమంత్రి బట్టి, బ్యాంకులు బాధ్యతాయుతంగా వ్యవహరించాలి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
తెరిపిలేని వాన, అత్యధికంగా యాదగిరిగుట్టలో 16.8 సెంటీమీటర్లు, రాష్ట్ర మంతటా భారీ వర్షాలు. నాగర్ కర్నూలు జిల్లా తుమ్మాజీపేట మండలం కేంద్రంలో ఇళ్లలో చేరిన వర్షపు నీరు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది ఈనాడుకు సంబంధించిన కొన్ని వార్త అనేది చూసినాం. ఇక ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక ప్రభుత్వ వ్యవసాయ సలహాదారుగా Pocharao, dairy federation chairman Gutta Amit Reddy. Telangana తల్లి విగ్రహాన్ని 10 ఏళ్ళు పెట్టలేదేం, సచివాలయం ఎదుట ఎందుకు ఏర్పాటు చేయలేదు? డిసెంబర్ 9న సచివాలయం మేము పెడతాం, దానిపై మాట్లాడే నైతిక హక్కు కేటీఆర్కు లేదు. అధికారం కోల్పోయిన బలుపు తగ్గలేదు. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగిస్తామంటావా? టచ్ చేసి చూడు నీ వీపు చింతపండే. రాజీవ్ గాంధీ జయంతి సభలో సీఎం రేవంత్ రెడ్డి కేటీఆర్ పై పోలీసులకు ఎంపీ అనిల్ ఫిర్యాదు. ఇక సచివాలయంలో విగ్రహం ఏర్పాటుకు స్థలాన్ని పరిశీలిస్తున్న సీఎం, ఇక డిప్యూటీ సీఎం అన్నట్టు ఒక ఫోటో ఇవ్వడం జరిగింది. హైదరాబాద్ సిటీ ఇక రాష్ట్ర 10 ఏళ్ళు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ సచివాలయం ఎదుట తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయలేదని సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. ఇక అదే ప్రదేశంలో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే తాము మళ్లీ అధికారంలో వచ్చి తొలగిస్తామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వ్యాఖ్యలను తీవ్రంగా మండిపడ్డారు. ఈ విషయాన్ని మాట్లాడే నైతిక హక్కు కేటీఆర్కు లేదన్నారు. యూపీఏ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ప్రకటన డిసెంబర్ 9న తెలంగాణ తల్లి విగ్రహాన్ని తాము ప్రభుత్వమే సచివాలయంలో ఏర్పాటు చేస్తుందని ఒక ప్రకటన అనేది సీఎం చేయడం జరిగింది. ఇక తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటుకు స్థల పరిశీలన, సచివాలయం ఆరోపణలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని డిసెంబర్ 9న ఏర్పాటు చేస్తామని ప్రకటించారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక మంగళవారం ఆయనకు సంబంధించిన స్థలాన్ని ఉప ముఖ్యమంత్రి భట్టితో కలిసి పరిశీలించారు. ఇక విగ్రహ ఏర్పాటు స్థలం, డిజైన్ అధికారులతో చర్చించారు. తెలంగాణ సంస్కృతి ప్రతిబింబించేలా విగ్రహం ఉండాలని ఆయన కోరడం అనేది జరిగింది. ఇక చీఫ్ మినిస్టర్ గుర్తుంచుకో, మేము వచ్చాక సచివాలయం పరిసరంలో చెత్తను తొలగిస్తాం, మానసిక రుగ్మత నుంచి రేవంత్ కోలుకోవాలి, రుణమాఫీపై రేపు బీఆర్ఎస్ ధర్నాలు అంటూ కేటీఆర్ అనేది ఇక్కడ ఒక వ్యాఖ్యానించడం జరిగింది. ఇక కేంద్రంలో నేరుగా నియామకాలు రద్దు, పునఃపరిశీలించాలని ప్రభుత్వం నిర్ణయం. 4 రోజుల కిందట నోటిఫికేషన్ నిలిపేత విపక్షాల ఒత్తిడికి తలొగ్గిన మోదీ సర్కార్. నియామకాల్లో సమానత్వం, సామాజిక న్యాయానికి మోదీ కట్టుబడి ఉన్నారు కేంద్ర మంత్రి జితేందర్ సింగ్. ఇక రిజర్వేషన్లు కాపాడడానికి ఎంతవరకైనా వెళ్తామంటూ రాహుల్ గాంధీ వ్యాఖ్యానించడం జరిగింది. ఇక విపక్షాల ఒత్తిడికి కేంద్రం తలొగ్గింది. వివాదాస్పదంగా మారిన నేరుగా నియామకాలకు లెటరల్ ఎంట్రీ ప్రక్రియ నిలిపివేసింది. 2018 నుంచి అమలు చేస్తున్న ఈ విధానాన్ని పునఃపరిశీలించాలని నిర్ణయించింది.
ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం మంగళవారం ఇచ్చిన ఆదేశాల మేరకు 4 రోజుల క్రితమే వచ్చిన ఉద్యోగాల నియామకాల ప్రకటన యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ రద్దు చేసింది. నోటిఫికేషన్ వెలువడే అనే కాంగ్రెస్ ముఖ్య నేత రాహుల్ గాంధీ దాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. ఇది రాజ్యాంగ విరుద్ధమని, BC, ST, SC, ST quota reservation గండి కొడుతున్నారని మండిపడ్డారు. దొడ్డదారిలో ఆర్ఎస్ఎస్ సానుభూతి పరులను కేంద్రం ప్రభుత్వం కీలక ఉద్యోగాలు తెచ్చి పెట్టేందుకు ఈ విధానాన్ని వాడుకుంటున్నారని ఆరోపించారు. ఆయనతో విపక్షాలే కాకుండా ప్రభుత్వంలో భాగస్వాములైన ఎల్జేపీ, జేడీయూ గొంతు కలిపారు. ఎల్జేపీ అధ్యక్షుడు దళిత నేత కేంద్ర మంత్రి చిరాగ్ పాస్వాన్ నేరుగా ఈ వ్యాఖ్యలు అనేది చేయడం జరిగింది. ఇక బీసీ కోటాకు మధ్య మార్గమే, చట్ట ప్రకారం 23%, పార్టీ పరంగా 19%. ఇక హామీ నిలబెట్టుకోవడానికి సుప్రీంకోర్టు తీర్పు అమలు అదే మార్గం. స్థానిక ఎన్నికల ఫార్ములాపై రాష్ట్ర ప్రభుత్వం యోచన, తాము పాటిస్తున్న ఇతర పార్టీలకు సవాల్ చేస్తున్న ఉద్దేశం. ఇక రాష్ట్రంలో ప్రస్తుతం బీసీలు 23, ఎస్సీ ఎస్టీ 21% అన్నట్టు ఒక గైడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఒక పక్క పంచాయతీ సహా స్థానిక ఎన్నికలు నిర్వహించిన పరిస్థితి, మరో పక్క ఇచ్చిన హామీ మేరకు బీసీ రిజర్వేషన్ అమలు చేయాల్సిన స్థితి. ఈ కార్యక్రమంలో అనేక చిక్కులు, ఇతర సమస్యలు, వాటి నుంచి బయటపడి 2 నెలలు నేరవేరేల మధ్య మార్గాన్ని ప్రభుత్వం ఆలోచిస్తుంది. సమాచారం బీసీలు గతంలోగా చట్టపరంగా 23% రిజర్వేషన్లు అమలు చేస్తూ మరో 19% కాంగ్రెస్ పార్టీ పరంగా ఇవ్వాలని భావిస్తున్న తెలుస్తుంది. తద్వారా అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం 42% రిజర్వేషన్లు పూర్తి అవుతుందని, మొత్తం రిజర్వేషన్లు బీసీ, ఎస్సీ, ఎస్టీ 50%కి మించకుండా సుప్రీంకోర్టు నిబంధనలను కూడా పాటించినట్లు యోచిస్తుంది. ఇతర పార్టీలకు కూడా ఆ పద్ధతిలో బీసీ సీట్లు కేటాయించడం డిమాండ్ చేయి పై చేయి సాధించవచ్చని అంచనా వేస్తుంది. బీసీ ఓటర్లు చేసేలా కులాలు వారి గణన చెప్పేటలా ఇంకా ఎన్నికల విధానాన్ని అనుకున్న వ్యూహంతో ఉన్నట్లుగా ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక వైద్యులకు భద్రతా టాస్క్ ఫోర్స్ 9 మంది సభ్యులతో ఏర్పాటు, 3 వారాల్లో మధ్యంతర 2 నెలల్లో పూర్తి నివేదిక. కోల్కతా అత్యాచార కేసు సుప్రీంకోర్టు ఆదేశం, మీ భద్రత మాది భరోసా, మిమ్మల్ని నమ్మండి ప్లీజ్, ఆందోళన విరమించి రోగులకు సేవలు అందించండి అంటూ వ్యాఖ్యానించడం చేయడం జరిగింది సిజే. వైద్యులకు అత్యున్నత న్యాయస్థానం పిలుపు. ఇక నేరస్తుడు పశువులుగా వ్యవహరించాడు, అత్యాచార ఘటన భయానకమంటూ వ్యాఖ్యలు. Task force AIG CMD doctor Nageswararao ఇక అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఆసుపత్రిలో వైద్యుల భద్రత కోసం ప్రతిపాదన సిద్ధం చేసేందుకు సుప్రీంకోర్టు 9 మంది సభ్యులతో కూడిన జాతీయ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసింది. కోల్కతాలో ఆర్జీకర్ వైద్యశాల ఆసుపత్రిలో తీవ్ర సంచలనం సృష్టించిన జూనియర్ వైద్యురాలు అత్యాచారం కేసును సుమోటోగా స్వీకరించి ఈ మేరకు నిర్ణయం తీసుకుంది టాస్క్ ఫోర్స్. హైదరాబాద్ ఏఐజీ ఆసుపత్రి చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డిని చోటు కల్పించి పని ప్రదేశాల్లో వైద్యులపై లైంగికపరమైన అంశాలను నివారించేందుకు వైద్యులు, నర్సులు భద్రత, గౌరవప్రదమైన పరిస్థితులు కల్పించడానికి జాతీయ కార్యాచరణ కూడా టాస్క్ ఫోర్స్ అనేది ఏర్పాటు చేయాలని ఆ సిజేఐ బృందం ఏదైతే ధర్మాసనం ఏర్పాటు చేశారో ఆ సిజేఐ ధర్మాసనం అనేది వెల్లడించడం జరిగింది. ఇక బెంగాల్ అనుచిత మమతా ప్రభుత్వంపై విద్యార్థుల విశ్వాసం పోయింది. ఇక డాక్టర్పై అత్యాచారం సిగ్గుచేటు, సీఎం నిరసనకు దిగడం ఏంటి, అపరిచితుడిలా మమతా తీరు. ఇక బెంగాల్ గవర్నర్ ఆనంద్ జోస్ రాష్ట్రపతి ముర్ముతో భేటీ. ఇక ముర్ముతో భేటీ సారీ. ఇక రాష్ట్రంలో స్థితిగతులపై నివేదిక, ఆసుపత్రిలో సీసీటీవీ కెమెరాలు, రోగులు, విజిటర్లు ఐడి కార్డులు, ఎయిమ్స్ ఆసుపత్రి కాలేజీలో భద్రతపై కేంద్రం మార్గదర్శకాలు అంటూ హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక అడ్డుగోలుగా ఎన్ఓసీలు నీటిపారుదల శాఖ పరిధి కాకపోయినా జారీ, కలెక్టర్లు నియమం తెలియకుండానే ఇచ్చిన అధికారులు, ఎఫ్టీఎల్ నిర్మాణం అనుమతిపై హైడ్రా ఆరా, రెవెన్యూ అధికారులతో హైడ్రా కమిషన్ రంగనాథ్ రావు భేటీ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక బడిలో చిన్నారిపై లైంగిక దాడి, మహారాష్ట్రలో బద్లాపూర్ ఘటన, స్థానికుల ఆగ్రహం, పాఠశాల ధ్వంసం, రైలు రోకో అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక కుటుంబాలకు కలిపి ఉంచుతాం అమెరికా నూతన పౌరసత్వ పథకం ప్రారంభం, దరఖాస్తుల స్వీకరణ, 5 లక్షల మంది దంపతులు, ఇక 50,000 మంది పిల్లలు లబ్ధి. హైదరాబాద్ లో వాన దడ, తెల్లవారుజామున కుండపోత వర్షం, చెరువుల రోడ్లు కొట్టుకెళ్లిన కార్లు, రామ్నగర్ గల్లంతైన వ్యక్తి మృతి. ఇక 14 చోట్ల 10 నుంచి 12.5 సెంటీమీటర్ల వర్షం. ఉమ్మడి రంగారెడ్డి, పాలమూరు, నల్గొండలో జోరువాన, యాదాద్రి అత్యధికంగా 17 సెంటీమీటర్. ఇక నేడు రేపు జిల్లాలో భారీ వర్షాలు. హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో లైబ్రరీలో చేరిన వాన నీరు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక డెంగ్యూతో 5గురు మృతి, నిఖిత, పీరేందర్, హత్విక, హర్షవర్ధన్ ఇద్దరు మృతులో ఇద్దరు చిన్నారులు, ఇద్దరు బీటెక్ విద్యార్థులు. రాష్ట్రంలో హడెత్తుతున్న డెంగ్యూ జ్వరాలు, భయాందోళనలు ప్రజలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. తగు జాగ్రత్తలు అనేది తీసుకోవాల్సిన బాధ్యత అనేది గవర్నమెంట్ కూడా ఉంది దీనికి సంబంధించింది. ఇక జిహెచ్ఎంసీ కమిషనర్గా అమరపాలి, హెచ్ఎండి జాయింట్ కమిషనర్గా శ్రీవత్స, ధరణి దరఖాస్తులకు 10 రోజుల్లో పరిష్కరించండి, ఎల్ఆర్ఎస్ ప్రక్రియ 3 నెలల్లో పూర్తి అవ్వాలి, కలెక్టర్ సమీక్షంలో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ కూడా ఒక వ్యాఖ్యానించడం జరిగింది. ఇది ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూసినాం. ఇక నమస్తే తెలంగాణకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక బడి పిల్లల ముందు బజారు భాష, స్థాయిని మర్చి సీఎం రేవంత్ చిల్లర మాటలు, కేసీఆర్ పై అసభ్య వ్యాఖ్యలు. హైదరాబాద్ సోమాజిగూడ మంగళవారం జరిగిన రాజీవ్ గాంధీ జయంతి కార్యక్రమంలో బడి పిల్లల ముందు మాట్లాడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలన్నందుకు కేటీఆర్ చావు కోరిక ముఖ్యమంత్రి. ఇక సచివాలయంలో తెలంగాణ తల్లి సీఎం రేవంత్ రెడ్డి హడావుడిగా ప్రకటన, గంటలో 2 సార్లు స్థలం పరిశీలన. తెలంగాణ తెలుగు తల్లి విగ్రహం ఉన్న చోట రాజీవ్ గాంధీ విగ్రహమే పెడతామని ముక్కు పట్టు. ఇక రాజీవ్ విగ్రహంపై చేస్తే చెప్ప తెగ తడుతుందని హోదా మర్చిన వ్యాఖ్యలు. ఇక అనుచిత వ్యాఖ్యలు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ పై చర్యలు తీసుకోవాలి కోరుతూ పంజాగుట్ట పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేస్తున్న ఎమ్మెల్యే ముఠా గోపాల్, బీఆర్ఎస్ నేతలు బల్కా సుమన్, దాసోజు శ్రావణ్, గేలు శ్రీనివాస్ తదితరులు ఉన్నారు. ఇక సీఎంపై బీఆర్ఎస్ ఫిర్యాదు, సీఎం రేవంత్ అనుచిత వ్యాఖ్యలపై పంజాగుట్ట పోలీసులో కంప్లైంట్. ఇక చీఫ్ మినిస్టర్ గుర్తుపెట్టుకో, సెక్రటరియట్ పరిసరాల్లో చెత్తను తొలగిస్తాం, మానసిక ఆరోగ్యం నుంచి రేవంత్ రెడ్డి త్వరగా కోలుకోవాలి కేటీఆర్. పిల్లల ముందు వికృత మాటలు, రాష్ట్రం పనితీరు పరువు తీస్తున్న సీఎం దేశపతి. ఇక ముఖ్యమంత్రి నోటిని ఫినాయిల్తో కడగాలి అన్నట్టు విడిచిపడ్డారు నెటిజన్లు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రుణభంగం రణరంగం, రైతన్న నిరసనలు, అధికారం నిలదీతతో దద్దరిన తెలంగాణ. ఇక రైతులకు చేరింది 7,500 కోట్లు బట్టి. రుణమాఫీ కింద బ్యాంకులకు 18,000 కోట్లు ఇచ్చాం, వారు ఆలస్యమైతే ఫలితం ఉండదు. డిప్యూటీ సీఎం సాయంత్రానికి మాట మార్పు, 10,000 కోట్లు వివరణ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక స్విచ్ బయోపై ఈడీకి ఫిర్యాదు, స్వయంగా ఢిల్లీకి ఆఫీస్కి వెళ్లిన క్రిషాంక్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన సోదరుడి మధ్య డీల్, విచారణ జరపాలని అభ్యర్థులకు ఫిర్యాదు స్వీకరించిన ఈడీ అధికారులు అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక 22న బీఆర్ఎస్ ధర్నాలు, నల్ల కలెక్షన్ 3,000 లంచం, ఏసీబీకి పట్టుబడిన జలమండలి మేనేజర్ స్ఫూర్తిరెడ్డి, కోల్కతా ఘటనపై సుప్రీం పర్సనల్ వర్షం, ఎఫ్ఐఆర్ జాప్యంపై సీరియస్, వైద్య సిబ్బంది భద్రతపై టాస్క్ ఫోర్స్ ఏర్పాటు, ఇక డాక్టర్ నాగేశ్వర రెడ్డికి చోటు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక హైడ్రా హద్దు ఎందాక ఔటర్ వరకు మాత్రమే జీవోను సూచకత, ఓఆర్ఆర్ అవతల హైడ్రా చర్యలపై మొదలైన రచ్చ. ఇక ఔటర్ 15 కిలోమీటర్ల వెలుపల కూల్చివేతలు, స్వచ్ఛంద ప్రజల నుంచి ఫిర్యాదు కమిషన్ అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక అమరపాలి కుదింపు, మూసి హెచ్ఎండి నుంచి తొలగింపు, జిహెచ్ఎంసీ కమిషనర్ పూర్తి బాధ్యత. ఇక సీనియర్ ఐఏఎస్ ఇవ్వాల్సిన పోస్టులకు అప్పగించడంపై వివాదం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక డిఎస్సిపై సర్కారు వారా ప్రశ్నలు పునరావృతం కావడం విచారణ, బాధ్యతలు ఎవరో తెలితే చర్యలు తీసుకునే ఛాన్స్, ప్రాథమిక కీపై 28,000 పైగా అభ్యంతరాలు, పేపర్ లీక్ ప్రశ్నే ఉన్నంత కాదన్న విద్యాశాఖ. సీతక్క అనుచరుడి ఇసుక దందా, డబ్బులు తీసుకొని ఇసుక లోడింగ్ చేయలేదని లారీ డ్రైవర్ వాగ్వాదం, సోషల్ మీడియాలో వీడియో వైరల్. ఇక సీతక్క కాంగ్రెస్ నాకు సంబంధం లేదన్నట్టు శ్రీనివాస్ రెడ్డి ఒక వ్యాఖ్యానించడం జరిగింది.
ఇక ముంచెత్తిన వాన, స్తంభించిన రవాణా. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో జడివాన బీభత్సం, సగటు 12 సెంటీమీటర్ల వాన, పొంగిన నాలాలు, భారీగా ట్రాఫిక్ జామ్, వాహనదారులు ఇక్కట్లు, పలు జిల్లాలో కుంభవృష్టి, స్తంభించిన జనజీవనం. ఇక 24 వరకు అదే తరహా వానలు వాతావరణ శాఖ అన్నట్టు ఒక హెడ్లైన్స్ చూస్తున్నాం. ఇక కాంగ్రెస్లో గొల్లకురుము భేరీ, ప్రభుత్వం తగిన భద్రత లేదంటూ ఆగ్రహం. అంజన్ కుమార్ యాదవ్ నేతృత్వంలో ప్రత్యేక భేటీ, తమ వల్లే కాంగ్రెస్ అధికారంలో వచ్చిందని ఉద్ఘాటన, పిసిసి చీఫ్ మంత్రుల పదవి ఇవ్వాలని డిమాండ్ చేసినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది ఈ రోజుకి సంబంధించిన కొన్ని వార్తలు అనేది చూడడం జరిగింది. Please subscribe my channel, like, comment and share. Thanks, thank you so much. Thanks for watching RM News.